Champions ట్రోఫీలో మ్యాచ్లు ఏకపక్షంగా జరుగుతూ చప్పగా సాగిపోతుండటంతో క్రికెట్ ఫ్యాన్స్కు పెద్దగా ఆసక్తి కలగడం లేదు. హై వోల్టేజ్ మ్యాచ్గా భావించిన భారత్ పాకిస్తాన్ మ్యాచ్లో కూడా పాకిస్తాన్ కనీసం పోరాట పటిమ చూపకపోవడంతో ఆ మ్యాచ్లో కూడా ఇండియా ఏకపక్ష విజయాన్ని సొంతం చేసుకుంది. సో ఒక్క టీం కూడా థ్రిల్లర్ విక్టరీ సాధించలేకపోవడంతో మ్యాచ్ల పట్ల ఫ్యాన్స్కి మొదట్లో కాస్త ఆసక్తి తగ్గింది. ఇలాంటి దశలో ఇంగ్లాండ్ పైన ఆఫ్ఘనిస్తాన్ సాధించినటువంటి గెలుపు ఒక్కసారిగా క్రికెట్ ఫ్యాన్స్లో ఎక్కడలేని ఉత్సాహాన్ని నింపింది. సస్పెన్స్ థ్రిల్లర్ తరహాలో విజయము రెండు జట్ల మధ్య దోబూచులాడుతూ ఈ మ్యాచ్లో నరాలు తెగే ఉత్కంఠ ఏర్పడింది. ఈ మ్యాచ్ మొదటి నుంచి ప్రేక్షకుల అంచనాకు అందకుండా అడుగడుగునా అనేక మలుపులు తిరుగుతూ చివరికి ఆఫ్ఘనిస్తాన్ను విజయం వరించింది. టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ చేపట్టినటువంటి ఆఫ్ఘనిస్తాన్ జట్టు మొదట్లో టెస్టు మ్యాచ్ లాగా బ్యాటింగ్ చేసింది. తొలి 10 ఓవర్లలో ఆ జట్టు 3 వికెట్లు కోల్పోయి కేవలం 39 పరుగులు మాత్రమే చేసింది. ఆ తొలి 10 ఓవర్ల ఆట చూశాక ఆఫ్ఘనిస్తాన్ జట్టు కనీసం 200 పరుగులైనా చేస్తుందా అని అనిపించింది. కానీ Ibrahim Zadran వీర విజృంభణతోటి ఆఫ్ఘనిస్తాన్ స్కోర్ బోర్డు పరుగులెత్తింది. అస్మతుల్లా షాహిదీ, అజ్మతుల్లా ఉమర్జాయి, మహమ్మద్ నబీల సహకారంతో ఆ ముగ్గురితోటి పార్ట్నర్షిప్లను నెలకొల్పినటువంటి జద్రాన్ ఆఫ్ఘనిస్తాన్కు 325 పరుగుల ఊహించని స్కోర్ను అందించాడు. సో మిడిల్ ఓవర్ల నుంచి మొదలు పెడితే చివరి ఓవర్ వరకు వీళ్ళందరూ కలిసి మరి ఇంగ్లాండ్ బౌలర్ను ఎడాపెడా బాది స్కోర్ బోర్డును ఉరకలెత్తించారు. దీంతో తొలిసారిగా ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఛాంపియన్స్ ట్రోఫీలో 300కు పైగా పరుగులు చేసింది. ఆ తర్వాత బ్యాటింగ్ ప్రారంభించినటువంటి ఇంగ్లాండ్ జట్టు కూడా మొదట్లో 2 వికెట్లు కోల్పోయి ఇబ్బందులు పడింది. అయితే సీనియర్ బ్యాటర్ జో రూట్ పట్టుదలతోటి ఆడి ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ను గాడిలో పెట్టాడు. హ్యారీ బ్రూకు, జోస్ బట్లర్, జమైన్ ఓవర్టన్తో కలిసి ఇంగ్లాండ్ విజయానికి రూట్ క్లియర్ చేశాడు జో రూట్. ఒక దశలో ఇంగ్లాండ్ జట్టు 45.4 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 287 పరుగులు చేసింది. సో ఆ విధంగా విజయం దిశగా అడుగులు వేసింది. ఇక ఇంగ్లాండ్ విజయానికి 26 బంతుల్లో 39 పరుగులు మాత్రమే కావాలి. పైగా చేతిలో 4 వికెట్లు ఉన్నాయి. ఇక క్రీజులో సెంచరీతోటి చెలరేగినటువంటి జో రూట్ కూడా అప్పటికి క్రీజులో ఉన్నాడు. ఇంగ్లాండ్ విజయము ఖాయమే అని అందరూ అనుకున్నారు. కానీ అజ్మతుల్లా ఒమర్జాయ్ వేసినటువంటి 45వ ఓవర్లో 5వ బంతికి గుర్బాజ్కు క్యాచ్ ఇచ్చి రూట్ అవుట్ అయ్యాడు. దీంతో ఇంగ్లాండ్ శిబిరములో ఒక్కసారిగా అలజడి మొదలైంది. సాఫీగా సాగిపోతున్నటువంటి నౌక ఒక్క కుదుపునకు గురైనట్లు ఇంగ్లాండ్ అభిమానులు ఆందోళనకు గురయ్యారు. జో రూట్ అవుట్ అయిన తర్వాత 9వ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి జోఫ్రా ఆర్చర్ వచ్చి రావడంతో తను ఎదుర్కొన్న తొలి బంతినే బౌండరీకి తరలించాడు. దీంతో ఇంగ్లాండ్ జట్టు 46 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 291 పరుగులు చేసింది.
ఇక ఇంగ్లాండ్ విజయానికి చివరి 4 ఓవర్లలో అంటే చివరి 24 బంతుల్లో 35 పరుగులు చేయాలి. ఇది కూడా పెద్ద కష్టమేమీ కాదు. ఫజల్ హక్ ఫారూఖీ వేసినటువంటి 47వ ఓవర్లో జోఫ్రా ఆర్చర్ కొట్టినటువంటి ఒక 4తో కలిపి మొత్తం 10 రన్స్ వచ్చాయి. ఇక ఇంగ్లాండ్ విజయానికి చివరి 3 ఓవర్లలో 24 పరుగులు కావాలి. అంటే 18 బంతుల్లో 24 పరుగులు మాత్రమే. ఓవర్కు 8 చొప్పున పరుగులు కొడితే సరిపోతుంది. సో విజయము ఇంగ్లాండ్ వైపే ఉంది. సో ఈ దశలో ఇంగ్లాండ్ ఈజీగా గెలుస్తుందని చెప్పేసి అందరూ కూడా అంచనా వేశారు. అందుకు తగ్గట్టుగానే అజ్మతుల్లా ఒమర్జాయ్ వేసినటువంటి 48వ ఓవర్లో రెండవ బంతిని జమైన్ ఓవర్టన్ బౌండరీకి తరలించడంతో ఇంగ్లాండ్ శిబిరంలో ఆనందం రెట్టింపైంది. అయితే అదే ఓవర్లో 5వ బంతికి నబీకి క్యాచ్ ఇచ్చి ఓవర్టన్ అవుట్ అయ్యాడు. 48 ఓవర్లు ముగిసేసరికి ఇంగ్లాండ్ 8 వికెట్ల నష్టానికి 310 పరుగులు చేసింది. ఇక చివరి 2 ఓవర్లలో ఇంగ్లాండ్ విజయానికి 16 పరుగులు కావాలి. అంటే 12 బంతుల్లో 16 పరుగులు చేయాలి. మొగ్గు ఇప్పుడు కూడా ఇంగ్లాండ్ వైపే ఉంది. అయితే 49వ ఓవర్ వేసినటువంటి ఫజల్ హక్ ఫారూఖీ కేవలము ఆ ఓవర్లో 3 రన్లు మాత్రమే ఇచ్చి జోఫ్రా ఆర్చర్ను అవుట్ చేశాడు. దీంతో ఆఫ్ఘనిస్తాన్ శిబిరంలో ఒక్కసారిగా ఆనందం వెల్లివిరిసింది. ఇక చివరి ఓవర్లో ఇంగ్లాండ్ విజయానికి 13 రన్స్ కావాలి. చేతిలో ఒకే ఒక్క వికెట్ ఉంది. సో గెలుపు ఎవరి వైపైనా రావచ్చు. అప్పటికి అంటే చివరి ఓవర్కి గెలవడానికి ఇద్దరికీ సమానమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అజ్మతుల్లా ఒమర్జాయ్ ఆ చివరి ఓవర్ను అద్భుతంగా వేశాడు. ఆ ఓవర్లో 5వ బంతిని ఆదిల్ రషీద్ గాల్లోకి షాట్ ఆడగా Ibrahim Zadran క్యాచ్ పట్టడంతో ఆఫ్ఘాన్ ఆనందానికి అవధులు లేవు. ఇంగ్లాండ్ ఆటగాళ్లు ఒక్కసారిగా నైరాశ్యానికి మునిగిపోయారు. గెలుపు అందినట్లే అంది చేజారటంతో ఇంగ్లాండ్ ఆటగాళ్ల సెమీస్ ఆశలు గల్లంతయ్యాయి. అప్పుడు అంటే 2023 వన్డే వరల్డ్ కప్లో, ఇప్పుడు మళ్ళీ ఛాంపియన్స్ ట్రోఫీలో ఆఫ్ఘనిస్తాన్ ఆటగాళ్లు తమకు కొరకరాని కొయ్యలుగా తయారయ్యారని ఇంగ్లాండ్ ఆటగాళ్లు తెగ బాధపడ్డారు. మొత్తంగా క్రికెట్ అభిమానులు పసందైన కన్నుల పండుగ లాంటి సస్పెన్స్ థ్రిల్లర్ మ్యాచ్ చూశామని చెప్పేసి తెగ ముచ్చటపడిపోయారు.